అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ రోజు మాత్రం చిక్కుడు చెట్టు గురించి మాట్లాడుకుందాము. హాయ్ చెప్పినాను ఫ్రెండ్స్కు. సంతోష్ నీడ కూర్చోబెట్టిన, కొంచెం నీడ ఉంది. నాన్న హాయ్ చెప్పు. చూడండి సంతోష్ ఎట్లా ఆడుకుంటున్నాడు కట్టెతోని. ఏం తోలు తీస్తున్నావు కట్టెకు? ఎట్లా చేస్తావు నువ్వు, ఎట్లా ఆడుకుంటావు? పోదునా నేను చేదునా పని పోదునా? పోతా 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 కూర్చో నువ్వు ఈయన్నే. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు నువ్వు. ఇదంతా తీసినావా? చూడండి పొట్టు మొత్తం తీస్తున్నాడంట, చెప్తున్నాడు నాకు. సరే మొత్తం తీసినాక ఊడ్చి అవతల పడేస్తా నేను, సరేనా? ఇదంతా చామంతి చెట్లు ఉండే, ఇంకా సంతోష్ కూర్చుంది, ఇంకే నీడలాగా మంచిగా ఉందని మొత్తం తీసి మార్చుకున్నా. ఇంకా కొంచెం ఊడ్చుకోవాలి, పని అయితే మస్తుంది. ఈరోజు చిక్కుడు కోసం చిక్కుడు చెట్టు కోసం అని వచ్చేసిన తొందర పైకి కూర్చోనన్నా. చూడండి కామెంట్లు కూడా పెడుతుండ్రు, చిక్కుడు చెట్టుకు చాలా దోమ పడుతుంది అక్క ఏం చేయాలని. ఇంకా చూడండి నాతోనైతే ఏం లేదు ఇప్పుడు దోమ, సన్న దోమ చాలా ఉండే. ఇక్కడ చూడండి ఇట్లాంటి పురుగులు గిట్లా ఉంటాయి, మనం ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి ఇట్లాంటి పురుగులు ఉంటాయి, మనం తీసి ఈ పురుగులు పడేయాలి, దూరం పడేసేయాలి. ఇంకొకటి సన్న దోమ ఉంటే కూడా మనం ఇట్లా నలిచేసుకోవాలి. ఎక్కువ కొంత ఇంకా అందదు, కొంచెం పైకి కూడా ఉంటుంది కొన్ని చెట్లు, అంద కూడా కొందరికి అందకుంటే ఏం చేయాలంటే ఇక్కడ చూడండి నేనైతే బూడిద ఇట్లా చేసి పెట్టుకుంటా. ఈ బూడిద చాలా పని చేస్తుంది దోమకైతే. అది కూడా పొద్దున్నే మనం మంచులాగా ఉంటుంది కదా, ఆ మంచుకు వచ్చి చల్లాలి అన్నట్లు. ఇక్కడ చూడండి మంచుకు వచ్చి ఇట్లా పూత మీద ఇట్లా చల్లినామంటే ఆ పురుగు మొత్తం మనకు కింద పడిపోతుంది అన్నట్లు. ఇట్లా ఇట్లా చల్లుకోవాలి. నాతోనైతే ఎప్పుడు ఉంటుంది ఇట్లా. ఇంకా ఇది కాకుంటే ఇంకొకటి పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి మెత్తగా మిక్సీకి పట్టి ఒక రోజు అట్లనే పెట్టి మళ్ళీ రోజు ఇట్లా నీళ్ళలో కలిపి చల్లితే కూడా పోతుంది. కాకపోతే నేను ఎక్కువ శాతం అయితే అది చెయ్యను, అది ఘాటు ఉంటుంది కాబట్టి అదంతా కిందికి రాలిపోతుంది. ఇంక నేను ఎప్పుడు ఇవే చేస్తా. ఇంకొకటి నాన్న పోనీలే పోనీలే. ఇంకొకటి నేను సరే సరే నాన్న తీస్తా నాన్న, మొత్తం నువ్వు మొత్తం తీయి నేను తీస్తా, సరేనా? మొత్తం తీసినాక తీస్తా. నేను ప్రతిరోజు వచ్చినప్పుడల్లా దోమ ఏడ ఉందని చూసుకొని మొత్తం ఇట్లా నలిచేస్తా అన్నట్లు. అందుకే నాతో దోమ అయితే తక్కువ ఉంది, చాలా లేదు. ఇంకా ఇదండి ఇంకొకటిగా ఇట్లా ఆకులు అనేది ఇట్లా ముడుతూ వస్తుంది, ఇందులో పురుగులు ఉంటాయి అన్నట్లు. ఇక్కడ చూడండి ఇట్లా ఉంటుంది. ఇవన్నీ మనం తెంపేసుకోవాలి. చిక్కుడు చెట్టుకి ఇవన్నీ రోగాలు అయితే చాలా ఉంటాయి. ఇట్లా అన్నీ మనం రోజు చూసుకోవాలన్నట్లు. నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వచ్చి చూసుకుంటా. ఇట్లా పురుగున్న ఆకు తెంపేస్తా, దోమ చంపేస్తా. ఇంకా నేను అది కూడా ఎక్కువ వాడను, బూడిది కూడా తక్కువనే, ఎక్కువ చాలా దోమ ఉంటేనే వాడతా. ఇంకొకటి నేను ఇల్లు పది సంవత్సరాల నుంచి ఇట్లా చిక్కుడు చెట్టు అయితే వేసుకుంటున్నా.
సరే నాన్న, అప్పటి నుంచే వేసుకుంటున్నా. స్టార్టింగ్లో నాకు ఇవన్నీ ఏం తెలియదు సరిగా కాబట్టి నేను చాలా దోమ పడితే ఏం చేసేదాన్ని అంటే, అప్పుడు సంతోష్ కూడా బాగా సతాయిస్తుండే, ఇవన్నీ చేసుకుని నాకు వీలు కాకుంటుండే. గెమాగిన్ పౌడర్ దొరుకుతుంది అన్నట్లు, అది తెచ్చి మంచు ఉన్నప్పుడే చిన్న బాటిల్కు చిన్న చిన్న మూతకు రంధ్రాలు కొట్టి ఇట్లా పిండేస్తుంటే అన్నట్లు. పిండితే మొత్తం అదైతే తొందరగా రాలి కింద పడుతుంది. కానీ కాకపోతే కెమికల్ కాబట్టి ఇంకా నేను బంద్ చేసిన, అదైతే వాడతలేను. స్టార్టింగ్లో పది సంవత్సరాల కింద వాడినా, కాకపోతే అది చల్లితే మాత్రము మొత్తం కింద పడిపోతుంది అన్నట్లు. ఇంకెంతైనా మనం చేసేదానికి దానికి అంత తేడా ఉంటుందని నాకు అనిపించింది. కాకపోతే ఆ పురుగుకే అంత ప్రాబ్లం అయ్యింది కాబట్టి మనకు కూడా ప్రాబ్లం అవుతుందని నాకు అంటే నాకైతే అనిపించింది. అనిపించి అది బంద్ చేసిన. కాకపోతే అది కూడా మీరు ఈ పూత కాత రాకముందుకే చల్లుకోవాలి. పూత కాత వచ్చిందంటే మళ్ళీ మనకు కూడా మంచిది కాదు కదా, అందుకే నేనైతే చల్లను. ఈ బూడిద చల్లుకుంటే చాలా మంచిది. కాసిన కాడికే అని చెప్పి నేనైతే ఇట్లాంటి పద్ధతి చేసుకుంటే అటువంటివి అయితే వాడను నేను. చూడండి ఎంత బాగా వచ్చింది పూత, చూడండి పూత మంచిగా వస్తుంది. ఎందుకంటే పూత కాత వచ్చినాక మళ్ళీ మందు అది చల్లినామంటే వాసన వస్తుంటుంది, అట్లా ఉంటుంది. అందుకే వాడకుండి చేయితో ఎంత వీలైతే అంత చేయితోనే తీసేసుకోవాలి మనము. ఆ దోమను మాత్రము పురుగులున్నా ఏమున్నా చేయితో తీసేసుకుంటేనే బాగుంటుంది. టైం ఉంటే మాత్రము, ఇంకా టైం లేదు తప్పదు అంటే మాత్రమే ఆ గెమాగిన్ పౌడర్ చల్లుకోండి మీరు. టైం అవుతుందా? ఆ టైం గురించి చెప్పినా టైం అవుతుందా నీకు? సంతోష్ చూడండి ఎట్లా జోకులు చేస్తాడు నాతోని. తీసా తీస్తా నాన్న, తీస్తా నాన్న, పురుగు తీస్తా. చూడండి నేను ఏం మాట్లాడుతున్నాడో నాకు మర్చిపోతా సంతోష్ మాట్లాడుతుండే. ఇట్లా చేశాడు సంతోష్ చూడండి. మంచిగా పూత కాత అయితే వచ్చింది. పోయినసారి ఒకటే చెట్టు వేసుకుంటే అది ఏమైందో ఎండిపోయింది. నాకైతే చాలా బాధ అనిపించింది ఆ చెట్టు ఎండిపోతే. ఈసారి మాత్రము మూడు చెట్లు వేసుకున్నా చూడండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా. ఇంకో పందిరి ఇంత పందిరి వేసుకున్నా మొత్తం ఎక్కువ అయ్యి ఇక్కడ చూడండి ఇట్లా వస్తున్నాయి. ఇవి ఇట్లా మనకి ఇట్లా తాకిందంటే అసలు బాగా రాసుకపోతుంది, తెలిసే ఉంటుంది అందరికీ కూడా. ఇట్లా మచ్చ కొడితే ఇట్లా వాత వస్తుంది చూడు, అట్లా పడుతుంది అన్నట్లు. అందుకే ఇగో నేను ఇట్లా తీసేసుకుంటున్నా చూడండి మండలు ఇవన్నీ పందిరి కాడికి ఇడిచిపెట్టుకొని ఇంక ఏం చేస్తాం మరి మిద్దె నిండా వేయలేం కదా పందిరి. ఇంకా చూడండి ఇట్లా తీసేసుకుంటా. మళ్ళీ సంతోష్కి ఇట్లా ఇట్లా తోలుకొచ్చినప్పుడు తాకింది అనుకో, ఇంక వాళ్ళ నాయన నన్ను దక్కనియ్యాడు అసలుకు, అట్లా ఉంటుంది అన్నట్లు. ఇంక అందుకే తీసేసుకుంటున్నా. వీడికే చాలా పెద్దగా అయింది పందిరి. ఇది చూడండి ఇట్లా మండలు పెద్ద పెద్దగా వచ్చినాయి కాబట్టి ఇక ఇట్లా కట్ చేసుకుంటే ఆనే ఉండిపోతుంది అన్నట్లు. మొత్తం ఇట్లా కట్ చేసుకుంటా నేను. ఇంకా చిక్కుడుకాయ అయితే చాలా ఇష్టం మాకు, మాకే కాదు అందరికి ఇష్టమే చిక్కుడుకాయ అంటే. కానీ ఇట్లా చాలా జాగ్రత్తగా చూసుకుంటా చెట్టునైతే నేను. పోయినసారి అయితే ఎండిపోయింది, చాలా బాధ అనిపించింది. ఇక్కడ చూడండి ఇట్లా మొత్తం మనం ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటుండాలి, పురుగు చంపేసుకుంటూ ఉండాలి. ఆ నాన్న కూర్చో. ఇంకొకటి సంతోష్ పండుకున్నప్పుడు అయితే నాకు రానికే కాదు, మళ్ళీ సంతోష్ పండుకుంటే కూడా ఒకరు ఉండాలి సంతోష్తో. ఎందుకంటే లేస్తాడు, ఇట్లా కింద పడికి పోతాడు, ఎట్లెట్లనో చేస్తాడు అన్నట్లు. కొంచెం అప్పుడు పిడుసు వచ్చినప్పుడు పిడుసు వస్తుండే అన్నట్లు. ఇప్పుడు పిడుసు ఏమొస్తలేదు కానీ హైపర్ హైపర్ చేస్తాడు. ఆహా ఇట్లా కింద పడికి పోతాడు, ఎట్లా అంటే అట్లా చేస్తాడు. మేలుకున్నప్పుడన్నా కొంచెం మంచిగా చేసుకుంటా పని ఒకతో కూర్చోబెట్టి, కానీ నిద్ర పోయినప్పుడు ఆయన పక్కనే ఉండాలి. నేనైతే చూడండి ఇట్లా తోలుకొచ్చన్నా పని చేసుకుంటా నేను. చూడండి ఇట్లా చేసుకోండి మీరు కూడా, ఇంకా బాగుంటుంది. చిక్కుడు చేసి వేసుకున్న వాళ్ళు అయితే చాలా. ఇది చూడండి ఇట్లా మనకు రోగం అనేది కనిపిస్తుంటుంది. ఈ ఆకులు మాత్రం తీసేసుకోవాలి చూడండి, తీసేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది మనకు. మనం ఏ కెమికల్ వాడే అవసరం లేదు. ఇక్కడ చూడండి నిన్న మొన్న వచ్చి పురుగులు తీసేసిన తుప్పుడ పురుగులు లాగా ఉండి మొత్తం చూడండి ఆకును మొత్తం తినేసినాయి, ఇట్లా మొత్తం తినేసినాయి. నేను రోజు వచ్చి చూసుకుంటా కాబట్టి ఆ పురుగులు తీసేసుకున్నా చూడండి ఇట్లా మొత్తం తినేసినాయి చూడండి. ఇంకా మనం చూసుకుంటానే ఉండాలి ఎక్కువ. కత్తిర ఇక చూడండి సంతోష్ని ఇక్కడ తోలుకొస్తా కాబట్టి ఇక్కడ కూడా తీసేస్తున్నా. వీటికే చాలా పెద్దగా అయిపోయింది పందిరైతే. ఏ కెమికల్ వాడకుండా వీలైనంత వరకు అయితే మీకు తప్పదు అనుకుంటేనే ఆ పౌడర్ వాడుండి, ఎందుకంటే అది పురుగుకి ఎంత హాని చేస్తుందో మనకు కూడా అంత హాని చేస్తుంది కదా అది. ఈ బూడిది ఇవన్నీ అంటే మనకు ఇంకేం కాదు, ఇవి న్యాచురల్ కదా. ఇట్లాంటి పద్ధతులను చేసుకునికే ట్రై చేయాలి. ఎందుకంటే ఆ పురుగును ఇంకొకటి కలుపు మందు కూడా కొడతారు కదా చేనులల్లో. కలుపు అయితే ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తుంటే కలుపు లేచి కూర్చుంటుండే, ఆ కలుపు మందు అని వచ్చింది ఈసారి. ఇప్పుడు ఇప్పుడు ఆ కలుపు మందు కొట్టేసరికి కలుపు మొత్తం పోతుంది. అబ్బా ఇంత చంపేస్తుంది అనిపించింది నాకైతే. ఆ దానికి హాని చేసినప్పుడు మన పానానికి కూడా హాని చేస్తుంది కదా అది. అట్లాంటివి వాడకపోవడే మంచిది. ఇక చూడండి ఎట్లాంటి పురుగులు వస్తాయి చూడండి, పాయ కింద పడిపాయ అది. నేను ఇంక పురుగులు ఈ దొడ్డు దొడ్డు పురుగులు బొంత పురుగులు లాగా ఉంటాయి, అవేం చంపను. కాకపోతే తీసుకుపోయి ఒక డబ్బాలు వేసుకొని దూరం పడేస్తా. ఇంకా సన్న దోమ ఇట్లా పట్టి ఉంటేనే ఇంకా అది తీయనికి రాదు కాబట్టి అది చంపేస్తా. ఇంకొకటి తెల్ల నల్లి కూడా ఉంటుంది, దీనికైతే ఉండదు, బెండ చెట్లకి ఇట్లా ఉంటుంది. ఆ తెల్ల నల్లి కూడా చంపేస్తా. చూడండి నిండా పూత పట్టింది చిక్కుడు చెట్టు అయితే మంచిగా ఎంత పెద్దగా అయింది చూడండి. కింద వేసుకున్నా నేల మీద వేసుకున్నందుకు ఇంత మంచిగా అయింది. ఇంకా చూడండి ఇంకా చూస్తుంటే కనిపిస్తూనే ఉంటాయి చూడండి పురుగు పట్టిన ఆకులు. ఇట్లా మనం ఎప్పుడప్పుడు ఇట్లా తెంపేసుకొని దూరం పడేసుకోవాలి. ఇంకా చూడండి ఇట్లా ముడుచుకుపోతాయి ఆకులు, ఇందులో పురుగు ఉంటుంది అన్నట్లు. సరేనండి సంతోష్ దగ్గరకు పోదాం ఇప్పుడు. నానా అయిపోయింది, అయిపోయింది. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ చెప్తావా ఫ్రెండ్స్కు? సంతోష్ వీడియోకి ఒక లైక్ చేయండి. బాయ్ చెప్పు నాన్న. మా చిక్కుడు చెట్టు ఎట్లా ఉందో కామెంట్ చేయండి. బాయ్ చెప్పు, ఏమే చెప్పు బాయ్.